Hi friends, welcome to Gunapati Kalyani's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ డ్రింక్ అయిన Lemon Punch. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ట్రై చేసి చూడండి. దీనికి ఒక ఈ విధమైన సీసా లేదా బాటిల్ మీకు దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. దానిలో ఒక లెమన్ను కట్ చేసి దానిలోని రసం తీసుకోవాలి. తరువాత కొంచెం చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి మీకు టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక 3 స్పూన్లు షుగర్ వేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, ఒక 3 లేదా 4 వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు ఫ్రిడ్జ్ వాటర్ లేదా చల్లగా ఉండే నీళ్ళు యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఈ విధంగా షేక్ చేయాలి. ఒక 5 మినిట్స్ ఇలా షేక్ చేయడం వల్ల లెమన్ మిర్చి టేస్ట్ వాటర్లోకి వస్తుంది. సర్వింగ్ గ్లాస్ తీసుకుని సర్వ్ చేసుకుంటే సమ్మర్ డ్రింక్ అయిన Lemon Punch ready అయిపోయినట్లే. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి. సమ్మర్లో అయితే ఎంతో ఇష్టంగా పులుపు స్వీటు కాంబినేషన్లో చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.